నమస్తే. సోషల్ మీడియాలో శాటిలైట్ ఛానల్లో ఒకే ఒక చర్చ, కల్వకుట్ల కవిత, కవిత చిట్ చాట్ కావచ్చు, లేకపోతే కవిత లేఖ లీక్ కావచ్చు, లేకపోతే కల్వకుట్ల కవిత congress పార్టీలో జాయిన్ కాబోతా ఉంది, 6 మంది ఎమ్మెల్యేలతోటి మంత్రి కాబోతా ఉందన్న చర్చ జరుగుతూ ఉన్నది. గాంధీ భవన్లో ఉన్న నాతో పాటు congress పార్టీ సీనియర్ నాయకుడు మానవతరాయ్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
సో కవిత congress పార్టీలోకి రాబోతా ఉందా? రాయబారం చర్చలు ఏమన్నా కంప్లీట్ అయినాయా?
అవన్నీ కూడా ఊహాజనితమైనటువంటి వార్తలు, ఇప్పటి వరకు వాస్తవం లేదు. అది వాస్తవాలు అయితే మా రాష్ట్ర నాయకత్వం, మా అధిష్టానం నుంచి కూడా వచ్చేది. ఏదో ఒక పత్రికలు రాస్తే దాన్ని ఇంకేముంది కవిత congress లో పోతుంది అంటారు. మరి కవిత congress లో పోతే సొంత దుకాణం ఎందుకు పెట్టుకుంటారు చెప్పండి? సొంత దుకాణం పెట్టుకున్నారు, 30 మంది కోఆర్డినేటర్లు వేయడానికి ఆల్రెడీ 11 మంది సింగరేణి ఏరియాలో రీజనల్ కోఆర్డినేటర్లు వేశారు. మళ్ళీ congress పార్టీని ఘోరంగా విమర్శిస్తున్నారు చూడండి, ఎక్స్ ఖాతాలో ప్రతి అంశంలో కూడా congress పార్టీని విమర్శిస్తున్నారు. మరి అట్లాంటి విమర్శించే కవిత congress లోకి వచ్చే కవిత congress పార్టీ విమర్శిస్తుందా? కాబట్టి నేనేమంటున్నా అంటే కవిత గారు congress లోకి రారు, ఒకవేళ బీజేపీలో పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక నదులన్నీ సముద్రంలో కలిసినట్టు ఆర్థిక నేరాల్లో ఎవరైతే ఇరుక్కుంటారో అట్లాంటి వాళ్ళందరూ కూడా పునీతులు కావాలంటే bjp పార్టీ కార్యాలయంలో పోతారు. జైల్లో ఉండాల్సిన వాళ్ళు bjp కార్యాలయంలో ఉంటారు. కవిత గారి మీద ఢిల్లీలో 100 కోట్ల లిక్కర్ కేసు ఉన్నది, జైలుకు పోయి వచ్చారు. ఆ కేసులో నుంచి విముక్తి కావాలంటే తప్పకుండా congress లోకి వస్తే గారు, congress లోకి వస్తే ఇంకా చికాకు అవుతుంది. ఇలా సోనియా గాంధీని విడిచిపెట్టట్లే వాళ్ళు, రాహుల్ గాంధీ గారి మీద అక్రమ కేసులు పెట్టారు గతంలో, చిదంబరం గారిని జైల్లో పెట్టారు, అదే విధంగా డికే శివకుమార్ గారిని పెట్టారు, జైల్లో పెట్టారు. మరి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి మీద ఈడీ దాడులు, సిబిఐ దాడులు, IT దాడులు కూడా చేశారు. తర్వాత మమతా బెనర్జీని అంటే వాళ్ళకి వ్యతిరేకం, బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని. కాబట్టి kcr గారిని వాళ్ళు ఏం మాట్లాడలేదు. 10 ఏళ్ళ అధికారం వాళ్ళు వీళ్ళు అవినీతిని ఆరోపించినా ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు పోయి ఫిర్యాదులు చేసినా విచారణ జరపలేదు. కాబట్టి వాళ్ళంతా కూడా ఏంటంటే bjp brs ఒక తానులో గుడ్డ ముక్కలు అన్నట్టు కవిత గారు ఇందాక కూడా చెప్పారు. కాబట్టి కవిత గారు చివరికి కేసుల నుంచి ఉపశమనం పొందాలంటే సొంత దుకాణం వాళ్ళు చెప్పినట్టు, bjp వాళ్ళు చెప్పినట్టు, ఎందుకంటే brs వాళ్ళు చెప్పినట్టు సొంత దుకాణం పెట్టుకోవాలి. సొంత దుకాణం పెట్టుకోవాలంటే brs bjp పార్టీలో చేరాలి. కాబట్టి congress పార్టీలో వచ్చే సూచనలు అయితే కనపట్టలేదు, ఇప్పటి వరకు అయితే కనపట్టలేదు.
ఓకే, ఏ పత్రికలో అయితే
ఒకవేళ congress అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో, ఒకవేళ వాళ్ళు కాదు మేము వస్తాం, మీ పార్టీని బలోపేతం చేస్తాం, మేము ప్రజల్లో ఉంటాం, congress సంక్షేమ పథకాలు, అప్పుడు అధిష్టానం నిర్ణయం అది మన చేతుల్లో లేదు. నాకు తెలిసి 100% congress లో రారు. congress లోకి వస్తే కేసులు పెడితే ఎక్కువైంది.
ఇప్పుడు ఏ పత్రికలు అయితే ఆ వార్త అయితే వచ్చిందని మనం మాట్లాడుకుంటా ఉన్నాము. సో నిన్న జస్ట్ congress పార్టీలోకి కవిత అన్న వార్త వచ్చింది. ఈరోజు పక్కా సమాచారంతో 6 మంది ఎమ్మెల్యేలతో congress పార్టీలోకి కవిత జాయిన్ కాబోతోంది, మంత్రి కాబోతోంది. పిసిసి కూడా సుముఖతనే వ్యక్తం చేసింది. రేవంత్ రెడ్డికి సంబంధించిన కొంతమంది ఎవరైతే మనుషులు ఉన్నారో వాళ్ళే వ్యతిరేకిస్తా ఉన్నారు కవితని, కవిత రెడీగా ఉన్నది అని ఒక పక్కా సమాచారంతో వార్త రాసింది.
ఇప్పుడు పక్కా సమాచారంతో రాసేమన్నది వార్త, అది వాస్తవం కాదు, అది వార్త అని వాళ్ళే చెప్తున్నారు.
వీళ్ళు ఎవరైనా మధ్యవర్తి పోయిండా ఎవడు పోయిండా మనకైతే తెలియదు. వార్త అంటున్నారు అంతే. అది నిజమా అబద్ధమా అనేది భవిష్యత్ నిర్ణయిస్తుంది. ఇప్పుడు ఇప్పటివరకు అయితే congress అధిష్టానం నుంచి కానీ పార్టీ నాయకత్వం నుంచి దీనిపైన ఎక్కడ కూడా మాట్లాడలేదు. మా అధికార ప్రతినిధి కానీ మాకు ఎటువంటి సూచనలు కూడా రాలేదు. కాబట్టి ఇది మేమేమనుకుంటాం, ఇప్పటివరకు అబద్ధమే. ఇప్పుడు పత్రిక వాళ్ళ పత్రిక 10 మంది జరగటం సంచలనం కోసమో ఏదో రాస్తుంటారు అన్ని కూడా, ఇప్పుడు దాని రేటింగ్స్ కోసము. అట్లనే ఎందుకు అనుకోకూడదు చెప్పండి. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ ఈ కవిత అనే అంశం brs పార్టీకి తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. కోలుకోలేని దెబ్బ brs పార్టీకి. brs పార్టీలో అగ్నిపర్వతం అనేది బద్దలైంది. brs పార్టీలో అగ్నిపర్వతం బద్దలై 4 ముక్కలైతుంది. harish rao కూడా అసంతృప్తిగా ఉన్నాడు. కవిత ముందు బాహాటంగా తిరుగుబాటు జెండా ఎగరేశారు. harish rao గారు లోలోన కుమిలిపోతాడు. ktr గారు ఇంకో ముక్క అయింది. kcr గారు పాపం అట్లే మిగిలిపోతాడు. కాబట్టి వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, కవిత గారే అంటున్నారు స్వయాన. ఇప్పుడు ఇందాక కూడా చిట్చాట్ చేసి మాట్లాడటం జరిగింది. brs bjp కలవబోతున్నాయి, నేను జైల్లో ఉన్నప్పుడు విలీనమయ్యేది, నేను నోరు విప్పి బయటకు వస్తే మీ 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 సంగతి మొత్తం ప్రజలే చూస్తారు అని ఘోరంగా హెచ్చరిక చేస్తారు కవిత గారు.
ఓకే.
కాబట్టి మనం ఏంటంటే నేను ఒకటే చెప్తున్నా, కవిత గారు ఫస్ట్ మీరు మీ ఇంట్లో తగాదా, ఇది మీరు ఇంట్లో తగాదా కానీ పాపం ఆయన తెలంగాణ తెచ్చిన ఆయన పెద్ద ఆయన, ఆయన చుట్టూ 4 దెయ్యాలు ఉన్నాయి అన్నారు. ఇప్పుడు కేసులు విచారణ జరుగుతున్నాయి. కేసులు విచారణ జరిగి నోటీసులు ఇచ్చి రమ్మన్న టైంలో నిజంగా ఆ దెయ్యాలు కనుక ఆ 4 దెయ్యాలే kcr ని పీక తింటే రేపు తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది ఆ కేసులకు విచారణ అసలు సూత్రాలు ఎవరు, ఈ కాళేశ్వరంలో అవినీతికి బాధ్యులు ఎవరు తేలాలని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఒకవేళ మీ పార్టీకే నష్టం, ఆ దెయ్యాలు మీరన్నా చెప్పండి, లేకపోతే మీ వల్ల కాకపోతే బస్తర్లో భూత వైద్యులు ఉంటారు, మీరు దెయ్యాలు అంటున్నారు, ఆ బస్తర్లోకి వెళ్ళి భూత వైద్యులు తెస్తే వాళ్ళే కనపడతారు దెయ్యాలు, kcr గారిని ఆ దెయ్యాల బారి నుంచి కాపాడతారు వాళ్ళు. కాబట్టి మీరు తొందరగా ఫస్ట్ మీ ఇంట్లో నష్టం జరుగుతుంది, ఆ నష్టపరిచే వాళ్ళ పేర్లు, ఆ దెయ్యాల పేర్లు చెప్పండి. అవి దెయ్యాలా, భూతాలా, ఆడనా, మగనా, దాని లింగాలా ఏందో చెప్పండి అసలు.
ఓకే.
అవన్నీ చెప్పకుండా మీ ఇంట్లో తగాదా అని మీ బాధని తెలంగాణ ప్రజల బాధగా మార్చకండి. కాబట్టి కవిత గారు ఎటు చూసినా సరే congress పార్టీలోకి ఇప్పటి వరకు అయితే వచ్చే పరిస్థితి లేదు, భవిష్యత్తులో కూడా వచ్చే అవకాశం లేదని స్పష్టమవుతుంది.
ఓకే. ఇప్పుడు కవిత లేఖ లీక్ కాకముందుకు మీ పార్టీ సంబంధించిన నాయకులు కూడా ఇదే గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి కవిత లేఖ రాసింది, లేఖ బయటికి రాబోతుందని చెప్పి మీ పార్టీ సంబంధించిన నాయకుడే ప్రెస్ మీట్ ద్వారా బయట పెట్టిండు. అంటే కల్వకుట్ల కవితకు సంబంధించిన మనుషులు కావచ్చు, లేకపోతే కల్వకుట్ల కవితకు మీ congress పార్టీలో లీక్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు మాకు లీకు వీరులు ఎవరంటే brs పార్టీ వాళ్ళు, brs ప్రభుత్వం. అప్పట్లో ప్రశ్నాపత్రాలు లీకులు చేశారు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ పత్రం ఏ ఎగ్జామ్ అయినా లీకులే. లీకులు చేసి చేసి అలవాటు పడి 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 అధికారం కోల్పోయాక లీకులు చేయాలంటే ఏం లేవు. కాబట్టి కవిత గారు లేఖ రాస్తే దాన్ని లీక్ చేసిందే వాళ్ళు, kcr గారు ఇంటి మనుషులే చేశారు, బయట వాళ్ళు చేయరు. కాబట్టి మా గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తి కన్నా ముందే bjp వాళ్ళు చెప్పారు. మరి bjp వాళ్ళు వాళ్ళిద్దరు ఒకటే కవిత గారు చెప్పారు. కాబట్టి congress గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టక ముందే bjp వాళ్ళు మహేశ్వర్ రెడ్డి గారు చెప్పారు. తర్వాత ఆయన ఎవరు మన ఎంవిఎస్ ప్రభాకర్ చెప్పిండు. తర్వాత రఘునందన్ రావు గారు అయితే ముందే కవిత 2వ తారీఖు పార్టీ పెడుతుందని చెప్తాడు. కాబట్టి వాళ్ళ డైరెక్షన్లో ఎంత జరుగుతుంది, congress డైరెక్షన్ కాదు ఇది.
ఓకే.
congress ఎందుకంటే వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఇది మాకేంది, ఈ సంక్షేమ పథకాలు ఎట్లా అమలు చేయాలా, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పథకాలు నడపాలా అని చెప్పి మేము అనుకుంటున్నాం తప్ప వాళ్ళ కుటుంబంలో తగాదాలు పెట్టాల్సిన అవసరం. వాళ్ళు ఏమన్నారు, మా లేఖ విడుదల కాగానే ఏమన్నారు, ఇది congress కుట్ర అన్నారు. కవిత వచ్చి ఏ విమానాశ్రయంలో దిగి భూమి మీద దిగంగా మాట్లాడడం నేనే రాసాను వాళ్ళు బెంబేలు ఎత్తిపోయారు. వాళ్ళల్లో అనుమానాలు మొదలైనవి. ఇప్పుడు అప్పటిదాకా brs చోటా మోటా ఇది congress కుట్ర congress కుట్ర అన్నారు. అరే లేఖ రాసింది కవిత గారు, దాన్ని లీక్ చేసింది kcr గారి కుటుంబ సభ్యులు. మీరు మీరు అనుకుంటూ congress మీద బద్నాం చేస్తే ఎట్లా అంటున్నా. ఇది ఎట్లా ఉందంటే చూస్తే వాళ్ళ తీరు చూస్తే మొగుడు కొట్టినందుకు కాదు కానీ తోటి కోడలు చూసి పక్కు నవ్వినందుకు వచ్చింది బాధ.
ఇప్పుడు ktr కూడా మాట్లాడుతున్నాడు, congress పార్టీలో brs పార్టీ సంబంధించిన కోవాట్లు ఉన్నారు, రెండు పార్టీల్లో కోవాట్లు ఉన్నారు కాబట్టి ఇటువంటి లీక్స్ బయటికి పోతా ఉన్నాయి అంటా ఉన్నారు. ఇంకొక చర్చ ఏంటంటే వ్యాపార సంబంధాలు రేవంత్ రెడ్డి గారికి కవితకు గతంలో ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి ఆ కుటుంబంలో చిచ్చు పెడతా ఉన్నాడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి వ్యాపార సంబంధాలు ఎప్పుడో 2010 ఆ ప్రాంతంలో వ్యాపారంగా అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఏదో పెట్టుబడులు పెట్టి దాంట్లో డైరెక్టర్గా ఉన్నారు. తర్వాత ఆయన తొలగిపోయిండు, వైదొలిగిపోయిండు. తర్వాత రేవంత్ రెడ్డి గారు brs నాయకుడు కందాల ఉపేందర్ రెడ్డి గారు అల్లుడు సుజన్ రెడ్డితో వారికి వ్యాపార సంబంధాలు ఉన్నాయి గతంలో. ఇప్పుడు కూడా వాళ్ళు brs లో ఉన్నారు, వాళ్ళు congress నాయకులు కాదు. కాకపోతే రెడ్డి సనంలోనే ఎక్కడో చోట వేలు విడిచిన బంధువు అవుతారు. అంత చుట్టరికమే కానీ దగ్గర బంధుత్వం రేవంత్ రెడ్డి గారికి లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద నెట్టే ప్రయత్నం చేస్తారు కావాలి రాజకీయ లబ్ధి కోసం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలా, వాళ్ళు చిల్లర రాజకీయాలు చేసినట్టు మేము చేయం. నిజంగానే మా అధిష్టానం కానీ మా నాయకత్వం కానీ తలుపులు తెరిచినట్టయితే ఈ పాటికి brs ఖాళీ అయ్యేది. దాన్ని సంయమనం పాటిస్తూ వచ్చిన 10 మంది వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా చట్టబద్ధం అయ్యేటట్టు సుప్రీంకోర్టు తీర్పు ఉన్నది, వాటన్నిటిని కూడా పరిగణించుకుంటూ చూస్తున్నాం. ఇప్పుడు ఏమైంది, వీళ్ళ ఇంట్లో తగాదాలు చూసి ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా భయం మొదలైంది. వాళ్ళ భవిష్యత్తు మీద ఆందోళన స్టార్ట్ అయింది. వాళ్ళ చూపులన్నీ గాంధీ భవన్ వైపు ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడు చేరదామా, ఎప్పుడు చేరదామా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎప్పుడు కలుద్దామని చెప్పి వాళ్ళు మిగతా ఎమ్మెల్యేలు తహతహలాడుతారు.
ఓకే.
ఇప్పటికే సంప్రదింపులు జరుగుతున్నాయి.
ఓకే.
కానీ మా నాయకత్వం కూడా వాళ్ళు తిన్నారు గడ్డి తిన్నారని మేము తినలేం కదా. మా పార్టీ నిర్వీర్యం చేశారు. 18 మంది 19 మంది ఎమ్మెల్యేలు ఉంటే 12 మందిని బ్లాక్ ఉన్నారు అక్రమంగా. అట్లా మేము చేయదలుచుకోలేదు, ఆదర్శంగా నిలవాలనుకున్నాం. కాబట్టి ఒకవేళ విలీనం ప్రక్రియ అయిందనుకోండి చట్టబద్ధం, అది రాజ్యాంగబద్ధం. ఒకవేళ వస్తే మొత్తం 25 మంది 26 మంది ఎమ్మెల్యే 10 మంది లెక్క ఉంది, ఇంకో 10 మంది 15 మంది 16 మంది వస్తే చట్టబద్ధం అయింది, విలీనం అయింది. కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇప్పుడు తలుపులు తట్టే ప్రయత్నం చేస్తారు. మా అధిష్టానం ఫస్ట్ ఏం చేస్తుంది, ఫస్ట్ పార్టీ నిర్మాణం, తర్వాత రాష్ట్ర అభివృద్ధి, వీటి మీద దృష్టి పెట్టింది. నిజంగానే వాళ్ళ మీద దృష్టి పెట్టినట్టు అసలు ఈ పార్టీకి అసలు సగం మంది ఖాళీ అయ్యేది. అట్లాంటి నీచమైనటువంటి చిల్లర రాజకీయం మాకు అవసరం లేదు.
ఇప్పుడు ఒకవేళ కవిత congress పార్టీలోకి వస్తా అంటే నాతో పాటు ఒక 6-7 మందిని తీసుకుని వస్తా ఎమ్మెల్యేని అంటే మీ congress పార్టీ రెడీగా ఉందా కవిత తీసుకోనీకి?
మేము సమాధానం చెప్పలేము. ఇప్పుడు నేను కాదు, నేను ఒక ప్రతినిధిగా చెప్పగలను, congress మాటలు చెప్పగలను, కానీ మొత్తం నిర్ణయం తీసుకో అధిష్టానం తీసుకోవాలి. congress అధిష్టానం ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఏదైనా సరే congress లో ఏ పదవి రావాలన్నా, ఏ మంత్రి పదవి ఇవ్వాలన్నా దాని నిర్ణయం తీసుకునేది రాష్ట్ర నాయకత్వం, రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్, పార్టీలో ఇతర నాయకులు మొత్తం కలిసి కూర్చొని నిర్ణయం తీసుకుంటారు.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఓకే అంటే ఓకే అయితే, వీళ్ళు కాదంటే కాదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కవిత గారు తీసుకునే పరిస్థితి లేదని చెప్పి మనకు సంకేతాలు బట్టే తెలుస్తుంది.
ఓకే.
congress నాయకత్వం కూడా విముఖంగా ఉంది. వాళ్ళ ఇంట్లో లొల్లి పంచాయతీకి మేమే కారణం అని చెప్పి బద్నాం చేసే అంశాలు ఉంటాయి. కాబట్టి మా నాయకత్వం సమ్ముఖంగా లేదు. ఎవరైనా రావచ్చు, congress పార్టీలో చేరతామని వస్తారు, చేరతామని వచ్చి కానీ చేర్చుకోవాల్సింది మా నాయకత్వం కదా.
ఓకే.
దానికి ఎటువంటి సంకేతాలు ఇవ్వలేదు మేము. కాబట్టి కవిత గారు నిజంగానే congress లో చేరేటట్టయితే మరి వారు ఈ దుకాణం ఎందుకు పెట్టుకుంటారు, కమిటీలు ఎందుకు వేసుకుంటారు చెప్పండి.
ఇప్పుడు ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే అన్ని పార్టీలు కలిసి ఆడుతున్న ఆట అనుకోవచ్చా? అంటే ఇది పబ్లిక్ నుంచి వస్తున్న ప్రశ్న.
ఇప్పుడు డైవర్షన్ పాలిటీ kcr గారికి మొదటి నుంచి పక్కదారి పట్టించే రాజకీయాలు బాగా వంట పట్టుకున్నారు. ఆ కుటుంబమే కావాలని చెప్పి వాళ్ళ మీద అవినీతి విచారణ జరుగుతుంది కాబట్టి కాళేశ్వరంలో విచారణ రమ్మన్నారు, 5వ తారీఖు వస్తారని చెప్పారు. తర్వాత ఫార్ములా 1 రేసులో ఆ విచారణ జరుగుతుంది, kcr గారికి నోటీసులు ఇచ్చారు. తర్వాత ఫోన్ ట్యాపింగ్ అంశం, ఇట్లా అవినీతి ఉచ్చు బిగుస్తుంది కాబట్టి ప్రజల్లో kcr అరెస్ట్ అవుతాడు, జైలుకు పోతాడు, kcr తప్పు చేసిండు, దోపిడీ చేశారు కుటుంబం మొత్తం అనేది ప్రజల్లో బాగా పోయింది. కాబట్టి దాని నుంచి తప్పించుకోవడం కోసమే నిజంగానే ఈ డ్రామా ఆడుతున్నారని కూడా ప్రజల నుంచి వస్తుంది, మనం చెప్పింది కాదు. ఈ కవిత లేఖను పంపించి బయటకు పంపించి చర్చని ఈ విధంగా తీసుకొస్తున్నారా, దీని వెనక bjp brs ఒకటే కాబట్టి వీళ్ళే కావాలని చేస్తున్నారా అని చెప్పి అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. దాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత brs పార్టీకి ఉంది.
ఓకే.
ఎందుకంటే కవిత గారిని ఇంతవరకు సస్పెండ్ చేయలే, క్రమశిక్షణా చర్యలు లేవు. అరవిందర్ నాయకుని, విజయశాంతిని, ఆలయ నరేంద్ర గారిని చెప్పుకుంటూ మన ఈటల రాజేందర్ గారిని, ఇన్నయ్య గారిని, అదేవిధంగా మన రవీంద్ర నాయకుని, కపిలవాయి దిలీప్ కుమార్ అందరినీ బయటకు పంపించారు కదా, చాలా మందిని పంపించి మరి కవిత గారు ఇంత నష్టం చేస్తుంటే, భారీ నష్టం పార్టీకి నష్టం చేస్తుంటే మరి ఎందుకు మెదలకుండా ఉన్నారు, మౌనంగా ఉన్నారు? మౌనంగా ఉన్నారంటే
అంటే ఈ లేఖ విషయంలో ఒకవేళ kcr ప్రమేయం లేకపోతే కవితని ఇమీడియట్లీగా సస్పెండ్ చేసే అవకాశం ఉంటుండే కదా.
అదే కదా మరి, అదే అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు మనం రకరకాల కోణంలో ఆలోచించాలా. వ్యూహాత్మకంగా ప్రజల్ని పిచ్చోళ్ళని చేయటం కోసం వీళ్ళింట్లోనే పార్టీ వేరే పార్టీ పుట్టించి వీళ్ళ భూకంపాన్ని వీళ్ళే సృష్టించి కవితను బయటికి నెట్టి రేపు ఓటు బ్యాంకును చీల్చే ప్రయత్నం చేస్తారా అనే అనుమానాలు కూడా ప్రజలకు ఉన్నాయి.
ఓకే.
కానీ దానివల్ల congress కి అసలు ఎవరు ఓటు బ్యాంకు చీలుతుంది, brs ఓటు బ్యాంకు చీలుతుంది అట్లా చేయటం వల్ల కూడా. కాబట్టి ఎటు తీసినా సరే brs పార్టీకే నష్టం.
ఓకే.
వాళ్ళు సొంతగా కవితను వదిలిపెట్టిన బాణమైనా, bjp brs వదిలిపెట్టిన బాణమైనా ఎవరికి నష్టం అంటే వాళ్ళకే నష్టం. congress పార్టీకి వచ్చినట్టు డోకా లేదు. congress పార్టీ ఓటు బ్యాంక్ ఇంకా అమాంతం పెరిగింది.
ఓకే.
కాబట్టి కవిత షర్మిలా గారిని కూడా అప్పుడు వచ్చినప్పుడు ఏమన్నా మనం తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు అది కూడా సేమ్ ఇట్లనే ఉన్నది ఇష్యూ. అన్నదమ్ములు మా అక్క చెల్లి అన్న చెల్లెల మధ్య పంచాయతీ, ఆస్తులు తగాదా, ఇక్కడ కూడా ఆస్తులు తగాదా. ఫస్ట్ ఆస్తులు తగాదా, లేకపోతే రాజకీయ వారసత్వం, లేదంటే వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళంతా కూడా బలుక్కొని మనం వేరు పడదాం, ఇట్లా నువ్వు ఇట్లా పో, నేను అట్లా పో, జాతరలో జేబు దొంగలు ఉంటారు చూసినావా? జాతరలో జేబు దొంగలు ఏం చేస్తారు, వాళ్ళంతా ఒకటే ఉంటారు, ఉండి వాళ్ళిద్దరు కొట్టుకుంటుంటారు. కొట్టుకొని జనం మొత్తం పోగే విధంగా, జనం మొత్తం దృష్టిని ఆకర్షించే విధంగా వాళ్ళు కొట్టుకుంటారు. ఈ పిచ్చోళ్ళు అమాయక జనాలు ఏం చేస్తారు, ఇదేం జరుగుతుంది చూసేలోపు వాళ్ళ దొంగలతో ఉన్నటువంటి మిగతా దొంగలు ఏం చేస్తారు, అట్లా తొంగి చూసే వాళ్ళ జేబులు మాయం చేస్తారు.
ఓకే.
కాబట్టి వీళ్ళు ఏ విధంగా విడిపోయి తెలంగాణ ప్రజల్ని మళ్ళీ ఒకసారి మాయం చేద్దామా, పిచ్చోళ్ళని చేద్దామా అని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేస్తున్నారా అనేది రకరకాల కోణాల్లో కూడా ఆలోచించాలి. మనం లోతుగా అధ్యయనం చేయాలి దీని అంశం పైన.
ఓకే.
మూర్ఖత congress పార్టీని కూడా డ్యామేజ్ చేద్దాం, కవితని ఇందులో పంపిద్దాం, మనం bjp తో కలిసి ఉందాం అనేది ఈ విధమైనటువంటి ఎత్తుగాళ్ళు కూడా ఉండొచ్చు కదా.
అవును.
కాబట్టి ఏది ఏమైనప్పటికీ brs పార్టీ అనేది చరిత్రలో అక్షరాలతో ఏది ఇక చరిత్రలో రాసుకోవడమే, వాస్తవంగా ఉండదు ఆ పార్టీ.
ఓకే.
ఓ brs పార్టీ ఉండే, టీఆర్ఎస్ పార్టీ ఉండే, అది పోయింది, కాలగమనంలో కలిసిపోయింది, తర్వాత brs పుట్టింది, అది 4 ముక్కలైపోయింది అని చెప్పుకోవడానికే పని పరిమితం అయింది తప్ప వాస్తవంగా ప్రజల్లో brs పార్టీ పట్ల విశ్వాసం, brs పార్టీ విశ్వాసం కోల్పోయింది.
Okay, anyway thank you so much అన్న.
ఓకే.
రైట్, ఇది congress పార్టీ సీనియర్ నాయకుడు మానవతారాయ్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తాండి Pakka Telangana, ఈ ప్రజల గొంతుక.